Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మనకు MUHURAT TRADING జరిగింది. ఓన్లీ వన్ అవర్ ట్రేడింగ్ జరిగింది. మధ్యాహ్నం one forty five to two forty five జరిగింది. దాంట్లో చాలా ఫ్లాట్గా ఉన్నది. యాక్చువల్లీ అది ట్వంటీ సిక్స్ థౌసండ్ వరకు వెళ్ళాలి, అది నైన్ థర్టీ ఫైవ్ వరకు వెళ్ళింది. అక్కడి నుంచి డౌన్కి వచ్చేసింది. ఆల్మోస్ట్ ఫ్లాట్గా క్లోజ్ అయింది. కొంచెం ట్వంటీ ఫైవ్ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది అని చెప్పాలి. కానీ ఎక్కడ క్లోజ్ అయిందంటే మళ్ళీ అది almost twenty five thousand eight seventy four దగ్గర క్లోజ్, ఎయిట్ సిక్స్టీ ఎయిట్ దగ్గర క్లోజ్ అయిందంటే నియర్లీ ఎయిట్ సెవెంటీ ఫోర్ దగ్గర క్లోజ్ అయింది అనుకోవాలి మనం. ఈరోజు ఏంటంటే రిలయన్స్ ఫ్లాట్గా ఉంది, సపోర్ట్ చేయాల్సిన రిలయన్స్ ఫ్లాట్గా ఉంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ సపోర్ట్ చేసింది. ఐసిఐసిఐ బ్యాంక్ అది సపోర్ట్ చేయలేదు, అది ఎయిట్ రూపీస్ డౌన్లో ఉండేది, కొంచెం కిందకి లాగింది. లేదంటే కొంచెం ఐసిఐసిఐ బ్యాంక్ ఫ్లాట్గా ఉన్నా అది ట్వంటీ సిక్స్ థౌసండ్ టచ్ అయిపోయింది. ఈరోజు టచ్ కాలేదు కాబట్టి మళ్ళీ ఎల్లుండి ట్రేడింగ్లో ఏమైనా టచ్ అవుతుందేమో, ట్వంటీ సిక్స్ థౌసండ్ క్రాస్ అవుతుందేమో ఒకసారి చెక్ చేసుకుందాం. ఈరోజు వన్ అవర్ ట్రేడింగ్లో కూడా యాక్చువల్లీ మీరు కానీ మన ట్రెండ్లో చార్ట్స్ చూపిస్తారు చూడండి. వన్ అవర్ ట్రేడింగ్లో కూడా అది ఎంత ఈజీగా ప్రాఫిట్ చేసుకోవచ్చు అని చెప్పిన మన చార్ట్లో, అంటే మనం three three in one charts ఇస్తాం కదా, అంటే spot call call C E and P E ఒకే దాంట్లో ఇస్తాం కదా, దాంట్లో కానీ మీరు కానీ చూపిస్తారు చూడండి. మీరు ఇప్పుడు అది మీకు క్లియర్ ఎంత క్లియర్గా తెలుస్తుందంటే అది ఏ లెవెల్ దగ్గర దాన్ని మీరు బై చేయొచ్చు, ఏ లెవెల్ దగ్గర ఎగ్జిట్ అవ్వచ్చు క్లియర్గా చూపిస్తూ ఈరోజు కూడా రీజనబుల్ ప్రాఫిట్ వచ్చేటట్టు మన ఇండికేషన్స్ వచ్చాయి ఆ చార్ట్స్లో. అది ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. తర్వాత తర్వాత యూఎస్ మార్కెట్స్ నేను మీకు గత ఆల్మోస్ట్ ఒక one and half two months నుంచి చెప్తూ వస్తున్నా. ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఎయిటీ ఉన్నప్పటి నుంచి forty five thousand eight hundred ఉన్నప్పటి నుంచి మీకు చెప్తూ వస్తున్నాను. డవ్ ఫార్టీ సెవెన్ థౌసండ్ కంపల్సరీగా వెళ్తుంది, forty seven thousand five fifty ఫోర్కి వెళ్తుంది, ఫార్టీ సెవెన్ థౌసండ్కి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రమే రివర్స్ టాపిక్ వచ్చే అవకాశం ఉంటుంది, కానీ అంతవరకు అయితే పడదు అని నేను చాలాసార్లు చెప్తూ వస్తున్నాను. అది మధ్యలో ఒకసారి ఐదు వందల పాయింట్ డౌన్ అయిపోయిందని అందరూ కుప్పకూలిపోయింది డవ్ అన్నారు, కానీ అప్పుడు కూడా బౌన్స్ బ్యాక్ అయ్యింది, నార్మల్సీకి వచ్చింది. ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది డవ్ ఫార్టీ సెవెన్ థౌసండ్ పైన ట్రేడ్ అవుతున్నది. అది forty seven thousand five fifty ఫోర్కి రేపు ఎల్లుండి వెళ్ళిపోతుందా లేదా అనేది క్వశ్చన్. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా మనకు రెసిస్టెన్స్ వస్తుందేమో డవ్కి, అది ఒకసారి చూసుకోవాల్సి వస్తుంది. ఆల్రెడీ మన యూఎస్ మార్కెట్స్ ఈక్విటీ మార్కెట్స్ అప్లో ఉన్నాయంటే కమోడిటీస్ డౌన్లో ఉంటాయని నిన్న నిన్న వీడియోలో చెప్పాను, మొన్న గాల్ గోల్డ్ ఫాల్ వీడియోలో కూడా చెప్పాను. కాబట్టి ఆల్రెడీ యూఎస్ మార్కెట్స్ డవ్ భారీ అప్ ఉంది కాబట్టి ఈరోజు ఆల్ ఇండస్ట్రీస్ అన్నీ అప్ ఉన్నాయి కాబట్టి ఈ గోల్డ్ అండ్ SILVER ఈ రెండు కుప్పకూలిపోయినాయని చెప్పాలి. అంటే ఆల్మోస్ట్ సిక్స్ పర్సెంట్ డౌన్లో ఉన్నాయి ఇప్పుడు ట్రేడ్ అవుతుంది. రేపు మనకు ట్రేడింగ్ లేదు కాబట్టి మనకు పెద్ద ఇంపాక్ట్ ఉండకపోవచ్చు. సో రేపు మళ్ళీ కానీ ఈ ఈ లెవెల్ కానీ ఫోర్ థౌజండ్ పైన ఉంది, దాని లెవెల్స్ కూడా పోస్ట్ చేస్తాను ట్రై చేస్తాం మేము. దాని ఆల్రెడీ ఫైవ్ ఇందాక చూస్తే సిక్స్ పర్సెంట్ డౌన్ అనేది అది మళ్ళీ రికవర్ అవుతున్నది. ఎండ్ ఆఫ్ the డేకి ఎక్కడ రికవర్ అవుతుంది, ఎట్లా రికవర్ అవుతుంది ఏంటి అనేది నేను చూసుకోవాల్సి వస్తుంది. ఇక మన గోల్డ్కి సంబంధించినది నేను నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. ముందు మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ చూసుకుందాం. ఈరోజు మార్కెట్స్ ఎక్కడ క్లోజ్ అనేది చూసుకుందాం. ఈరోజు చూడండి Sensex sixty two rupees sixty two points అప్లో close అయింది.
Nifty twenty five points అప్లో close అయింది. బ్యాంక్ నిఫ్టీ నెగిటివ్లో క్లోజ్ అయింది, అప్లో ఉండి మనం నెగిటివ్లో క్లోజ్ అయింది. ఇది చార్ట్ చూడండి, మన చార్ట్ మీకు ఎంత సింపుల్గా ఉంటుందో తెలుస్తుంది. ఈరోజు అంటే చార్ట్ ఓపెన్ అయింది, నిఫ్టీ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత కొద్దిసేపు అప్ అయింది, తర్వాత డైరెక్ట్గా అంటే నైన్ నైన్ హండ్రెడ్ దగ్గర ఓపెన్ అయ్యి నైన్ థర్టీ ఫోర్ వరకు అక్కడి నుంచి రివర్స్ వచ్చేసేది, ఓపెన్ బ్రేక్ అయింది. ఓపెన్ బ్రేక్ అయిన తర్వాత చూడండి స్ట్రైట్ లో వన్ దగ్గరికి వచ్చేసింది. ఈ లో వన్ దగ్గరికి వచ్చింది. అదే టైంలో చూడండి మీకు కాల్ ఆప్షన్ కాస్త కిందకు వచ్చేస్తుంది, ఓపెన్ కానీ కిందకు వచ్చింది, లో వన్ వచ్చి లో టూకి వచ్చి లో త్రీ దగ్గరికి వెళ్ళిపోయింది. వేరే ఇక్కడ మీరు పుట్ ఆప్షన్, మీరు ఆప్షన్ బయర్స్ అయితే మీరు చేయాల్సింది పుట్ ఆప్షన్. ఆల్రెడీ మార్కెట్ పడుతుంటే మీరు పుట్ ఆప్షన్ కొనాలి కదా. అది చూడండి మీకు వన్ వన్ టూ ఓపెన్ అనుకోండి, యాక్చువల్లీ నైంటీ నైన్ దగ్గర వరకు ఇక్కడి నుంచే వచ్చింది మీకు రికమెండేషన్. అది నైన్ నైంటీ నైన్ వదిలేసి మీరు వన్ వన్ టూ దగ్గర తీసుకున్నా మీకు వన్ ఫార్టీ అంటే నియర్లీ ఒక ముప్పై రూపాయలు, అంటే లాట్కు ఒక రెండు వేల రూపాయలు ఈజీగా ప్రాఫిట్ వచ్చి ఉండేది. ఎందుకంటే ఈ టైంలో డైరెక్ట్గా కన్క్లూషన్స్ మీకు రాదు యాక్చువల్లీ. ఎందుకంటే లెవెల్స్ దగ్గరే మీకు లెవెల్ క్రాస్ అవుతున్నాయంటే మీరు బై చేయాలి, లెవెల్ బ్రేక్ అవుతున్నాయంటే సెల్ చేయాలి. మీరు ఆప్షన్ బయర్స్ అంటే ఈరోజు మీరు పుట్ ఆప్షన్ ట్రేడ్ చేసి ఉండేవాళ్ళు, మీరు ఆప్షన్ సెల్లర్స్ అంటే మీరు కాల్ ఆప్షన్ సెల్ చేసి ఉండేవాళ్ళు. ఇది చార్ట్ ఈరోజు సంబంధించింది. దీన్ని ఒకసారి చెక్ చేసుకోండి. మళ్ళీ వన్ అవర్ దాంట్లోనే చూడండి దీని యాక్యురసీ ఎంత క్లియర్గా ఉందని మీకు అర్థమవుతుంటుంది. ఈ విధంగా మన క్యాండిల్స్టిక్ చార్ట్స్లో వచ్చే ఛాన్సే లేదు, క్యాండిల్స్టిక్ చార్ట్స్లో ప్రాఫిట్ వచ్చే అవకాశమే లేదు. ఒకసారి చెక్ చేసుకోండి. Same as case with bank Nifty చూడండి. బ్యాంక్ నిఫ్టీ ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత కిందకు వచ్చింది చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నారు అది లో వన్ దగ్గరకు వచ్చింది, ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అక్కడే క్లోజ్ అయింది. సో మీకు కాల్ చూడండి, ఓపెన్ దగ్గర మీరు సెల్ చేస్తుంటే మీకు low one, low two, low three వరకు వచ్చింది. వేరే మీరు పుట్ ఆప్షన్ కానీ బై కానీ చేస్తుంటే మీరు ఇమాజిన్ చేసుకోండి, యాక్చువల్లీ మీకు బై సిగ్నల్ వచ్చింది లో వన్ దగ్గర వచ్చింది. మీకు అది టచ్ అయింది చూడండి, ఎక్కడ టచ్ అయిందో ఆల్మోస్ట్ హై వన్ వరకు టచ్ అయింది, హై ఆల్మోస్ట్ హై వన్ దగ్గరే క్లోజ్ అయింది. అంటే టూ ఎయిటీ ఫోర్ నుంచి ఆల్మోస్ట్ త్రీ సెవెంటీ సిక్స్ వరకు. ఈ టైంలో మీకు సింపుల్గా ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉండేది ఈ చార్ట్స్ వల్ల మాత్రమే. ఇది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు వాట్సాప్ టు మా నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు మేము డీటెయిల్స్ ఇచ్చేదానికి ట్రై చేస్తాము, ఒకసారి చూసుకోండి. తర్వాత ఈరోజు స్టాక్స్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ సపోర్ట్ చేసింది, రిలయన్స్ ఫ్లాట్గా ఉంది, ఐసిఐసిఐ బ్యాంక్ సపోర్ట్ చేయలేదు కాబట్టి అది రేంజ్ బౌండ్లో జరిగింది ఆల్మోస్ట్. ఒకసారి నైన్ థర్టీ ఫోర్ వరకు టచ్ అక్కడి నుంచి కిందకు వచ్చేసింది. తర్వాత యూఎస్ మార్కెట్స్ ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఉన్నాయని చెప్పాను కదా, అప్ ట్రెండ్లో ఉన్నాయి, అది ఫార్టీ సెవెన్ థౌసండ్కి పోవాలి అని నేను ఆల్మోస్ట్ ఒక ఆల్మోస్ట్ ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి చెప్తూ వస్తున్నాను. ఇప్పుడు ఫార్టీ సెవెన్ దగ్గర ఫార్టీ సెవెన్ థౌసండ్ దగ్గర డవ్ ట్రేడ్ అవుతున్నది. సో త్రీ హండ్రెడ్ పాయింట్స్ అప్లో ట్రేడ్ అవుతున్నది డవ్. అది రేపు ఎలా ఉంటుంది అనేది ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది. రేపు క్లోజ్ కూడా ఎలా క్లోజ్ అవుతుంది అనేది కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది, చూసుకోండి. తర్వాత ఇంక GOLD, ఇది నేను మీకు ఆల్రెడీ GOLD మీకు చెప్తూ వస్తున్నాను, one lakh twenty one thousand three sixty seven దీనిపైన ఉన్నంత వరకు అప్ ట్రెండ్లో ఉంటుందని నేను మీకు చెప్తూ వస్తున్నాను. అది మొన్నేమో మీకు వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ దగ్గర ట్వంటీ ఫైవ్ థౌసండ్ దగ్గర క్లోజ్ అయితే అందరూ పడిపోతుంది, కుప్పకూలిపోతుంది అని చెప్పి చాలామంది యూట్యూబర్స్, టీవీ ఛానల్స్ రచ్చ రచ్చ చేశారు. అది కాస్త చూస్తే next day one lakh thirty two thousand దగ్గరికి వెళ్ళింది, థర్టీ వన్ థౌసండ్ పైన ఉంది. యాక్చువల్లీ దాని రేంజ్ ఏంటంటే one lakh twenty one, one lakh thirty one. So one lakh thirty one నుంచి ఈరోజు ఒక రెండు వేల రూపాయలు తగ్గింది.
సో రేపు మళ్ళీ వన్ ల్యాక్ ట్వంటీ వన్ దగ్గరికి వస్తుందా లేదా అనేది చూడాల్సి వస్తుంది. వన్ ల్యాక్ ట్వంటీ వన్ దగ్గరికి వచ్చి అది కానీ బ్రేక్ అని కాబట్టి మళ్ళీ బౌన్స్ అయ్యి one lakh thirty one thirty two దగ్గరికి వస్తుంది, మళ్ళీ ఇక్కడ వన్ ల్యాక్ ట్వంటీ వన్కి వస్తుంది. ఈ టైప్లో మూమెంట్ ఉండే అవకాశం ఉంటుందేమో ఒకసారి చెక్ చేసుకో. Same is the case with silver. Silver కూడా one lakh forty eight thousand eight seventy three దీని లెవెల్ ఇది. దానిపైన ఉన్నంత వరకు అది అప్ ట్రెండ్లోనే ఉంటుంది. అది one lakh forty eight thousand పైన ఉంటుందా బ్రేక్ అవుతుందని చెక్ చేసుకోవాలి. అది మనకు మనకు నిన్న క్లోజ్ అయింది మీకు one lakh fifty one thousand ఆ లెవెల్లో క్లోజ్ అయింది. ఇప్పుడు ఏమో చూస్తే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ దగ్గర ఫ్లాట్గా ట్రేడ్ అవుతున్నది. రేపు by any chance one lakh forty eight thousand కానీ క్రాస్ అవుతుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. దీని పైన ఉన్నంత వరకు అప్ ట్రెండ్ వన్ ల్యాక్ సెవెంటీకి వెళ్తుంది. ఇది కానీ బ్రేక్ అయితే కొంచెం కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ లెవెల్స్ కూడా నేను మీకు ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. నిన్న వీడియోలో ఆ లెవెల్స్ కూడా ఇచ్చున్నాను, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సో సబ్స్క్రైబ్ ఇది యాక్చువల్లీ టోటల్గా gold, silver, అమెరికన్ మార్కెట్స్ ఈరోజు మన MUHURAT TRADING టోటల్ సంబంధించింది. సో మీరు మా సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎందుకంటే ఈ చార్ట్స్ ఒకటే మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ ఒకటే మీకు సేవ్ చేస్తాయి, మిమ్మల్ని కంఫర్టబుల్గా ట్రేడింగ్ చేసుకునేలా చేస్తాయి. తర్వాత మీరు ఏ స్టాక్స్ ఏమైనా కావాలంటే అది నేను మీకు టెలిగ్రామ్ ఛానల్ ఇచ్చేదాన్ని ట్రై చేస్తాను. మోస్ట్ ఆఫ్ స్టాక్స్ ఇస్తున్నాను, కొంతమంది అడుగుతున్నారు ఆల్రెడీ, ఇంకా స్టాక్స్ ఉన్నాయి ఇవ్వాల్సింది, అది రేపు టెలిగ్రామ్ ఛానల్లో నేను పెట్టేదాన్ని ట్రై చేస్తాను. So subscribe to us if you're happy with us. Thank you.